ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. ఆరోగ్యానికి, మానసిక స్థైర్యానికి యోగా చేయాలి. డీపీఓ శ్రీనివాస్ విశ్వనాథ్. శీర్షాసనంతో అందరినీ అలరించిన డీపీఓ. జిల్లా స్థాయి యోగా ఆసన ప్రదర్శనలో పాల్గొన్న జిల్లా అధికారులు, కాలేజీ విద్యార్థులు. అలరించిన ఏలూరు జిల్లా డీపీఓ శీర్షాసనాలు. అంతర్జాతీయ యోగా దినోత్సవం వట్లూరు టీటీడీ కేంద్రంలో జ ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ఏలూరు జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్ శీర్షాసనాలు వేసి అందరినీ అలరించారు. మాజీ సైనికుడైన డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్ సమాజానికి స్ఫూర్తినిచ్చే కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ అందరికీ ఆదర్శంగా ఉండడం ఆనవాయితీ. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన yoga for self and society కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని శీర్షాసనం వేసి అందరినీ ఆశ్చర్యపరిచారు.
Yoga for self, yoga for society, yoga for self, yoga for society, Do yoga, be healthy, Do yoga, be healthy, Do yoga, be healthy, Yoga for self, yoga for society, yoga for self, yoga for society, yoga for health, yoga for society,
Yoga for self, yoga for society, yoga for self, yoga for society. Do yoga, be healthy. Do yoga, be healthy. Do yoga, be healthy. Yoga for self, yoga for society, yoga for self, yoga for society, yoga for health, yoga for society.
రెండు విభాగాలు కదండి, చిన్న డైరెక్ట్గా ఆక్సిజన్ అంది తక్షణ శక్తిని ఇస్తూ ఉంటుంది అనమాట. మన ఎంటైర్ బాడీలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులు యాక్టివేట్ అవుతూ ఉంటాం. కొంచెం ఇబ్బందిగా ఉంటే కాళ్ళు చాపి కూర్చోండి, దీనికంటే జాగ్రత్త కూర్చోవచ్చు. ఎలాగైనా కూర్చోవాలనే నియమ నిబంధనలు లేవు. నడుము నిటారుగా ఉండి ముఖం ప్రశాంతంగా ఉంటే చాలు. Good. Take a long breath, సుదీర్ఘ శ్వాస లోపల తీసుకోండి. అందుకంటే నిదానంగా బయటకు విడిచిపెట్టేస్తాం. నిద్ర లేని సమస్య ఉన్న వాళ్ళు ఈ ప్రాణాయామం చేస్తుంటారు. రిలాక్స్. అర్థమైంది కాబట్టి ఎక్కువసేపు చేసుకోవచ్చు, నిద్ర. నెక్స్ట్ ఇక మూడో ప్రాణాయామం అంటే శీతలి ప్రాణాయామం. శరీరాన్ని చల్లబరిచే చేయండి, చేయండి, బాగా చేయండి. శరీరాన్ని చల్లబరిచేస్తూ ఉంటుంది ఈ ప్రాణాయామం. రక్తశుద్ధి జరుగుతూ ఉంటుంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది, ముఖం తేజస్సుగా అయిపోతూ ఉంటుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తగ్గుతూ ఉంటాయి. చేయండి. బ్లడ్ ప్యూరిఫై అయిపోతూ ఉంటుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తూ ఉంటుంది. చేయండి. నాభి నుంచి రావాలి మొత్తం ఇదంతా కూడా బ్రెయిన్ ఏరియా అంతా కూడా స్టూడెంట్స్ బాగా చేయాలి అందరూ కూడా. Five times.
దీనివల్ల డిప్రెషన్ తగ్గిపోతూ ఉంటుందండి మనకి. మనకి ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం తలలో రెండు ఉంటాయండి, అవి యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి. డిప్రెషన్ నుంచి బయటపడచ్చు ఈ ప్రాణాయామం చేయడం. రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. సేమ్ ఇదే ప్రాణాయామాన్ని భ్రామరి షణ్ముఖ ముద్రలో చేయాలండి. ఎవరిని తర్వాత ఫైవ్ టైమ్స్ చేసాక ఆపేయండి. ఇలా పెట్టుకోవాలన్నమాట. బొట్టన వేలతో చెవులు మూసేయాలి, చూపుడు వేలతో కళ్ళు మూసేయాలి. కళ్ళు ముక్కు మూయద్దండి, తీసుకోండి విడిచిపెట్టి ఇందాకలాగా జరగాలి. నోరు మూసేయండి. చిటికిన చూపుడు వేలు కళ్ళ మీద పెట్టుకోండి, మధ్య వేలు ముక్కు మీద పెట్టుకోండి, ఉంగరం వేలు బొగ్గ మీద పెట్టుకోండి, చిటికిన వేలు కింద బొగ్గ మీద పెట్టుకోండి. ఓకే, ఇందాకలాగా ఫైవ్ టైమ్స్ చేసి ఆపేసండి. కళ్ళు మూసేయండి, నోరు మూసేయండి, చెవులు మూసేయండి. ఫైవ్ టైమ్స్ స్టార్ట్ చేద్దామండి. Very good, very good. ఇది కింగ్ ఆఫ్ the ఆసనం అండి, మామూలు ఆసనం కాదు ఇది. ఇది మన బ్లడ్ వ్యతిరేక దిశలో ప్రయాణం చేస్తూ ఉంటుందండి. హార్ట్, లివర్, కిడ్నీస్ వీటన్నిటికీ కూడా రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉంటుంది అన్నమాట అండి. Very good. వాస్తుకు విరుద్ధంగా ఒక నిమిషం పాటైనా ఉండాలన్నమాట. Very good, super sir. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి యోగా అనేది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చైతన్యం రావడానికి చక్కగా ఇంట్లో వర్షం వచ్చినా ఏదొచ్చినా ఇంట్లో కూర్చొని చక్కగా మ్యాటర్స్ చేసేసుకోవచ్చు మనం. ఓకే సార్, నాకు ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారు అండ్ టీము ప్లస్ ఆయుష్ శాఖ వారికి నా హృదయపూర్వక ధన్యవాదం. యోగా.
ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఏలూరులోని గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు జరుపుకోవడం జరుగుతూ ఉంది. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని గురువర్యులు వేముల ధర్మారావు గారి ఆధ్వర్యంలో అండ్ ఆయుష్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, పతాంజలి ప్రచారక్ సంఘం వారి సహకారంతో ఈ ప్రాంగణంలో జరుపుకున్నాం. దీని ప్రధాన ఉద్దేశం మరి యోగా అన్నది భారతదేశం ప్రపంచానికి అందించినటువంటి ఒక వరం. అన్ని రుగ్మతలు పోవడానికి, మానసిక శక్తి బలోపేతం అవ్వడానికి, ఆరోగ్యం కుదుటపడడానికి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి క్రమశిక్షణతోని జీవన శైలిని నడపడానికి ఈ యోగా ఉపయోగపడుతుంది. అండ్ ప్రపంచంలో ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు మరి పది సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి యోగా దినోత్సవం ఈరోజు ప్రపంచ స్థాయిలో నూట తొంభై రెండు దేశాల్లోని సుమారుగా ఐదు వందల నుంచి ఏడు వందల కోట్ల మంది ప్రజలందరూ కూడా యోగాని జరుపుకుంటూ ఉన్నారు. ఈ మహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి యోగా మరి భారతదేశంలోనే పుట్టింది, ప్రపంచానికి అందించినటువంటి వరం. ఈరోజు ఈ జిల్లాలో చూసుకుంటే ఐదు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీల్లో అన్ని పట్టణాల్లోని ప్రజల సహకారంతో సుమారుగా ఐదు లక్షల మంది ఈ యోగాలో పార్టిసిపేట్ చేశారు. మరి కలెక్టర్ గారి ఆలోచన అండ్ జిల్లా యంత్రాంగం తాలూకా సహకారం ఒకటే, ఈ ఒక్క రోజు మాత్రమే, అంటే జూన్ ఇరవై ఒకటో తారీఖు నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు కూడా యోగా అన్నది ఒక జీవనంలోని ఒక మిళితమై ప్రతి ఒక్కరూ ఈ యోగాని జరుపుకోవాలని, ఆరోగ్యాన్ని కుదిరి చేసుకోవాలని ఆయన ఉద్దేశం. ఈసారి ఇచ్చినటువంటి స్లోగాన్ ఏంటంటే భారత ప్రభుత్వం yoga for self and society, స్వయంగా వారికే కాకుండా సమాజం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనుకుంటే యోగాని అందరూ కూడా చేయాలని ఒక మంచి ఆలోచన. శ్రీ మహత్తర కార్యక్రమానికి చాలా చక్కగా ఈ ప్రాంగణంలో పీడీడీఆర్డీఏ గారి సహకారంతో ఆయుష్ డిపార్ట్మెంట్తో మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఈ కార్యక్రమం ఇచ్చేసి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.